ఫ్రెండ్స్, మనలో చాలామంది ఉసిరికాయ సీజన్ వచ్చిందంటే పచ్చళ్ళు పెట్టుకుంటూ ఉంటాం. కానీ ఉసిరికాయ బరువు తగ్గడానికి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తగ్గడానికి, జుట్టు ఒత్తుగా నల్లగా త్రాచుపాములా పెరగడానికి ఒక అద్భుతమైన చిట్కా ఉంది. అయితే ఆ చిట్కాని మనం ఎప్పుడు ఎలా పాటించాలి, అది ఏ రకంగా తీసుకోవాలి అనేది కూడా మనం ఈరోజు చెప్పుకుందాం. అయితే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నది మనం పరగడుపునైనా తీసుకోవచ్చు, లేకపోతే టీ, కాఫీ, టిఫిన్, భోజనం చేసిన ఒక గంటన్నర 2 గంటల తర్వాత కడుపు ఖాళీ అవుతుంది కదా, ఆ సమయంలో కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకోవటం వల్ల మనకి నెల రోజుల్లో ఖచ్చితంగా ఎక్కడైతే జుట్టు ఊడిపోయి పలచబడిపోతుందో అక్కడ మళ్ళీ తిరిగి జుట్టు ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఇది దాదాపుగా టైమ్స్ ఆఫ్ ఇండియాలో కొన్ని వందల వేల మందికి టెస్ట్ చేసిన ఒక అద్భుతమైన విషయం. ఇది పర్సనల్గా నేను వాడినప్పుడు కూడా నాకు చాలా మంచి రిజల్ట్ అనేది వచ్చింది. మరి దాని తయారీ విధానం ఏంటో, ఏ రకంగా వాడుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనం తయారు చేసుకున్న మిశ్రమం దాదాపుగా వారం రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు.
మొదటిగా మనం చేయాల్సింది ఏంటి అంటే ఒక ఉసిరికాయలు, అల్లం ముక్కలు, ఇప్పుడు చూస్తున్నట్టుగా మిరియాలు, ఇలాగా 3 పదార్థాలతో పాటుగా కొద్దిగా జీలకర్ర కూడా తీసుకోవాలన్నమాట. ఈ 4 ఐటమ్స్ని మనం ఖచ్చితంగా పెట్టుకోవాలి. దీంతో పాటుగా కొద్దిగా నిమ్మ ఉప్పు అని అమ్ముతారు కదా మార్కెట్లో, అది తీసుకున్నా కూడా చాలా మంచిది. ఇప్పుడు గ్రైండర్లో కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని వేసి చక్కగా ఈ అల్లం ముక్కలు, జీలకర్ర, మిరియాలు ఇవన్నీ కూడా వేసేసి దీన్ని ఏం చేయాలంటే మనం చక్కగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి, ఒక జ్యూస్ లాగా చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా జ్యూస్ ఇది. దీంతో పాటు కొంచెం వాటర్ కూడా వేసుకోవాలన్నమాట మనం, ఎందుకంటే జ్యూస్ లాగా అవ్వాలి కదా, మనం తాగడానికి వీలుగా ఉండేటట్టుగా మంచిగా నీళ్ళు కలుపుకొని జ్యూస్ లాగా చేసుకోవాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, మంచి జ్యూస్లో వచ్చింది. దీన్ని మనం 1 వీక్ వరకు హ్యాపీగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. లేదంటే ఉసిరికాయ ముక్కలను ఒక్కటే కట్ చేసేసుకొని దాన్ని జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. సో అలాగా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. కానీ అల్లం, మిరియాలు అవి వేసి స్టోర్ చేసుకునే బదులు రాగా కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ జ్యూస్ని పెట్టుకుని తర్వాత మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ అల్లము, మిరియాలు, జీలకర్ర, కొంచెం నిమ్ముప్పు ఇట్లాంటివి వేసేసుకుని కలిపేసుకుని చేసుకోవచ్చు. నాకు ఇలా వచ్చిందనమాట. సో 5-6 ఉసిరికాయలకి నాకు 3 గ్లాసులు వచ్చిందండి. నేను దీనిలో కొద్దిగా బెల్లం పొడి కలుపుకుని తీసుకున్నాను. బెల్లం ఐరన్ కదా, జుట్టు పెరగడానికి అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. సో ఈ జ్యూస్ని ఏ ఏజ్ వాళ్ళైనా సరే చక్కగా ఒక నెల రోజుల పాటు తీసుకుంటే జుట్టు చక్కగా పెరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఇటువంటి ఎన్నో టిప్స్ కోసం, లేటెస్ట్ రెసిపీస్ కోసం మా ఛానల్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.